శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర శ్రావణ బహుళ అష్టమి అనగా శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని శ్రీకృష్ణ విగ్రహం వద్ద మా జ్యోతి శ్రీకృష్ణుడు అలాగే గోపిక వేషాలను ధరించి ఈ విధంగా ప్రదర్శన చేయడం అనేది జరిగింది. అయితే వర్షం ఎడతెరిపి లేకుండా కురవడంతో ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళడం కొద్దిగా కష్టమైంది. శ్రీకృష్ణాష్టమి, జన్మాష్టమి మరియు గోకులాష్టమి 2 రోజులు కూడా వర్షం ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉంది. అందువలన ఇవన్నీ కూడా ఫోటోలు లోపల తీసుకుని అలాగే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహాన్ని కూడా వేరేగానే ఫోటోలు తీసి పెట్టడం అనేది జరిగింది. కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. కారాగృహ సముద్భావం ధర్మయుద్ధ విశారదం గీతాంబోధి ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. అందరికీ జన్మాష్టమి, గోకులాష్టమి శుభాకాంక్షలు. స్వస్తి.